లక్షణం సమయ స్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు దొంగని ఆ మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఇక్కడ తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది చూద్దాం ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా నీకు మంచి టైమింగ్ ఉంది ఇందాక మంచి జోకే జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు జోకే సార్ ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి అలాగే రెడీ వన్ టూ త్రీ అగండి సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతనం చేస్తారా ఎప్పుడు చూసుకోకూడదా నా ఇంటో నేనేం చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వు ఎవడివి ఈ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు ఇది నా ఇల్లు చెప్పానండి నేను కన్నవేషన్ ఇల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగను పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ 136 ఆఫ్ ఐపిసి స్టీలింగ్ ఆఫ్ ఎ టేప్ రికార్డర్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యు కెన్ బి పనిష్డ్ అప్ టు 3 మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు 5000 ఆ నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పు దాకా వాడు ఉంటాడండి ఎప్పుడు బారి పోతాడు ఈ సెక్షన్ బాక్స్ లో చేస్తే వాడు దొంగతనానికి ఎదుకుతాడు నల్ల కోట్ వేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక పో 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 ఎందుకు వస్తారేమో మా ప్రాణం తీయడానికి ఎవరు ఇంకా వెంకటేశ్వరా సార్ నువ్వు రావయ్యా నువ్వు అంత మాత్రం పొడి వెళ్ళరా రా ఏ స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పట్టుకోండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తంలే ఆగక్కడ టేపర్ కట్టే కొత్తగా నువ్వు చేసింది ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అపో చాలా బాగా చూస్తులే సార్ చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంతగా ఉదుతు ఇంకా ఫైల్ అయిపోతుంది నువ్వో చెప్తా అపో ఎగుంటాడు ఇదయ్యా సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెస్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అడవి చూస్తే భయం వేస్తుందిరా మీకు బొట్టు పెట్టి చెప్పాలంటే దిగండి దిగండి దిక్కపోతే బలవంతంగా దించుతాం బుద్ధి తక్కువ పోలీసు ఉద్యోగానికి వచ్చాం చాలా ఆలస్యంగా తెలుసుకున్నాం మరే ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేం కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేసి ఫ్లాగులు కట్టాం

వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్ ఫాల్ చెప్పు బాయ్ ఇన్

कै चू से అడుగులేదే గుచ్చుకుంది సార్ ఏం గుచ్చుకుంది తెలియదు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ పో పోడో రా లైఫ్ భరత్ చాలా రోజులైంది మనకు కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మన్న హవర్ థింగ్స్ విత్ యూ లాండ్ అంటే ఇప్పుడు టెన్షనే కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ మర్డర్ కేస్ సెన్సేషన్ అయింది మీడియా అంతా మనల్ని టార్గెట్ చేస్తోంది చాలా హెడేక్ గా ఉంది నేను ఇంకో మర్డర్ జరిగిందంటే ట్రైన్ లో మర్డర్ లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీకి పెట్టి మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయిండొచ్చు లేదా కిడ్నాప్ అయిండొచ్చు

దాని కి మనలో కూడా తెలియకుండా ఒక ప్రైవేట్ స్టూడియో ఇచ్చాను అయినా పంచాగుట్టలో అరుణ స్టూడియో కాదు పంచాగుట్ట అరుణా స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ షూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలవంటే వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ చదువుతానండి నేను లైటింగ్ చేసి వస్తాను తెలుసు బాబు దొరికిందిరా బాగానే తీశారా అవటో ఇందులో పెట్టు ఇళ్ళందరూ మార్చు అవి కవర్లో పెట్టు ఏం చెందరం

లోపల పార్టీ వెయిట్ చేస్తుంది ఒక స్టిల్ కూడా ఫోటో దిద్దు కానీ ఎస్ సార్ సార్ ఓకే నాకు కొంచెం అర్జెంట్ పనిపడిందా ప్రస్తాన బాయ్ ఓకేరా బాయ్ సారీ పదండి మా నిర్ణయం మార్చుకున్నాం ఏంటి ఆంధ్ర ఒకే కంట్రీకి వెళ్ళాలనే ఫోటో తీసుకోకూడదని అమ్మయ్యా మొత్తానికి రిక్లో నుంచి అక్కడ అక్కడేమో శ్రీని కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా ఆయన ఊరుకోరాజి అంటే దేవుళ్ళు అంటాడు కాల మీద బట్